Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి ravvadosa రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. హాటల్ స్టైల్లో మూడు పద్ధతుల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. టేస్ట్ కూడాను చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు మీరు ట్రై చేయండి, పక్కాగా వస్తుంది అనమాట. మనం హోటల్లో ఏ టేస్ట్తో తింటామో అదే టేస్ట్తో వస్తుంది. అలాంటి ravvadosa రెసిపీని మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ మాత్రం చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నెని తీసుకుని అందులో ఏ కప్పు అయినా పర్వాలేదు, ఒక కప్పు సూజీ తీసుకోండి. అదే బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని ఒక కప్పు తీసుకోండి. అలాగే ఏ కప్పుతో సూజీ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి ఇష్టం లేని వాళ్ళు మిల్లెట్ పిండి అయినా వేసుకోవచ్చు. ఆ రెసిపీని కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చెక్ చేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. గోధుమ పిండి బైండింగ్ కోసం మాత్రమే ఉపయోగపడుతుంది. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేయండి. పసుపు ఓన్లీ కలర్ కోసం మాత్రమే వేసేసి ఇవన్నీ కలపండి. నీరు మాత్రం సుమారు ముప్పావు లీటర్ వరకు నీరు పడతాయి. అయితే మొత్తం ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. కలిపేటప్పుడు మనం ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు కూడాను కాస్త తగ్గించే వేసుకోండి. దోశ వేగేసరికి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చూస్తున్నారా, ఈ పిండి అనేది కొంచెం చిక్కగా ఉంది కదా, ఇంకాస్త నీళ్ళు వేసుకోండి. మొత్తంగా హాఫ్ లీటర్ నీళ్ళు వేసాను. కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇలాగా వాటర్ లాగా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు రవ్వ నానడానికి మాత్రమే, రవ్వ నానే వరకు మూత పెట్టి అలా ఉంచండి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే రవ్వ కూడా చక్కగా నానిపోద్ది. చూస్తున్నారా, ఇలా నానిపోద్ది అనమాట. నానిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా అవుద్ది. అప్పుడు మరి కాస్త నీరు వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం వాటర్ లాగానే కలుపుకోవాలన్నమాట. రవ్వ దోశకు మాత్రం ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పిండి రెడీగా ఉంది కదా, స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని బాగా హీట్ చేసుకొని దానికి ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ని అప్లై చేశాక దాన్ని టిష్యూతో తుడక్కర్లేదు. అయితే పెనం మాత్రం బాగా హీట్గా ఇలా పొగలుస్తున్నట్లుగా ఉండాలన్నమాట. ఉన్న తర్వాత ఫస్ట్ పద్ధతిని చూపిస్తున్నాను. పెనం పైన చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఏం వేసుకున్నా పర్వాలేదు, కొద్దిగా జీలకర్ర వేసేసి పిండి మాత్రం వేస్తున్న ప్రతిసారి కలుపుకుంటూ దోశ పెనం పైన పైనుంచి వేయండి. చూస్తున్నారా, నేను వీడియోలో చూపించినట్లు ఇలా పైనుంచి వేసుకోవాలి. మనం పేపర్ దోశ, సెట్ దోశ వేసినట్టు వేయకూడదు. ఇలా పైనుంచి వేసుకొని హోల్స్ అన్నీ కవర్ చేయండి. కవర్ చేసేసి హోల్స్ మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అయితే ravvadosa వేగడానికి ఎప్పుడూ కూడాను హై ఫ్లేమ్ మీదే మంటను ఉంచుకుంటూ పెనాన్ని తిప్పుకుంటూ వీడియోలో చూపించినట్లు ఇలా ఎర్రగా అన్ని వైపులా కాలినంత వరకు బాగా కాల్చుకోవాలి. అప్పుడే ravvadosa క్రిస్పీగా వస్తుంది అనమాట.
చూస్తున్నారా, ఇలాగా కాలిన తర్వాత దోశనైతే తీసుకోవాలి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ravvadosa ఎంత క్రిస్పీగా వేగిందనేది. ఇలాగా కాల్చుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ పద్ధతి చూసాము, రెండో పద్ధతి చూద్దాము. మరలా దోశ పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ని అప్లై చేసేసి పిండిని మరలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండిని వేసేయండి. ఇలాగ పైనుంచి వేసిన తర్వాత పైనుంచి ఇప్పుడు పిండి తడ ఆరకముందే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ కూడాను పైనుంచే వేసేయండి. వేసేసి మరలా హోల్స్ మధ్యలో ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దోశ బాగా కాలిన తర్వాత తీసేయండి. తీసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి. పెనానికైతే అంటుకోదనమాట. ఎలాగో ravvadosa కు ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి పెనానికి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు మూడో పద్ధతి చూద్దాము. డైరెక్ట్గా కలిపి పెట్టుకున్న పిండిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే అల్లం, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడాను వేసేయండి. వేసేసి పిండిని కలుపుకోవాలి. అయితే పిండి వేస్తున్న ప్రతిసారి కూడాను అడుగుకి రవ్వ చేరిపోయి పిండి థిక్నెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ దోశ వేసుకోండి. మనం ఏ పద్ధతిలో చేసినా పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ నీళ్లు వేసుకోండి. ఇలా పిండి కలిపిన తర్వాత దోశ పెనం హీట్ అయిన తర్వాత పైనుంచి ఫస్ట్ వేసినట్లానే పిండిని పైనుంచి వేసేయండి. వేసేసి పైనుంచి హోల్స్ మధ్యలో ఆయిల్ వేసుకుంటూ దోశ బాగా కాలిన తర్వాత తీసేయండి. మనం ఎన్ని దోశలు వేసుకున్నా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత పిండిని వేయండి. పైన మళ్ళీ ఆయిల్ వేసుకుంటూ ఉండండి. ఇలా రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం హోటల్లో ఏ టేస్ట్తో తింటామో అలాగే ఉంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఏ చట్నీతో తిన్నా బాగుంటుంది అనమాట. పల్లీ చట్నీ, టమోటా, స్వీట్ చట్నీ ఇలా దేంతో తిన్నా బాగుంటుంది. వేడివేడిగా తింటే చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. అందరికీ నచ్చుతాయి. ఇలాంటి మంచి రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.